నిన్న మంత్రులు కూర్చోబెట్టి ఎన్నికలకు పోదామంటే మంత్రులందరూ అన్నారట ఎమ్మెల్యేలు, నా ఎన్నికలు ఎన్నికలు పెడితే ఒక్క సీటు గెలిచేటట్లేదని దాని పేరు ఒక్కతో ఆపి కొద్ది రోజులు పోస్ట్పోన్ చేస్తారు. మళ్ళీ ఏదో ఆశ పెడతారట, మళ్ళీ ఆశ పెట్టి ఓట్లు వేయించాలనేది ఆయన తపన. ఉన్న సర్వే రిపోర్ట్ 6 జెడ్పీటీసీలు 6 ఎంపీపీలు గెలుస్తున్నాయని రిపోర్ట్ వచ్చింది. వారు ప్రభుత్వం అక్కడిని ఫ్లాప్ అయింది. మీకు తెలిస్తే 25 మంది ఎమ్మెల్యేలు ఒకటే ఇప్పుడు దీనికి రేవంత్ రెడ్డి దించడం ముసుగుల గుడ్లాట అయిపోయింది. రాహుల్ గాంధీ క్యాన్సిల్ అయింది ఎందుకు? రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చి జనంలో అభిప్రాయం తీసుకుందామని. రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తారు? రేవంత్ రెడ్డిని అబద్ధం మాటలు చెప్తాను, ఏ ఇది చేసినా అది చేసినా అని రాహుల్ గాంధీ చెప్తాను. రాహుల్ గాంధీ టైం కూడా ఇస్తలేడు దీనికి. ఈ మోసకారం తెలిసిపోయింది రాహుల్ గాంధీ గారు కూడా. 6 నెలల నుంచి టైం ఇస్తలేడు. నిన్న వరంగల్ వద్దామని ప్రయత్నం చేస్తే ఇక నా పరువు పోతుందని పోయి కాలు కట్టుకున్నాడు, ఫోన్ చేసి వార్తలు తిరుగుతాడు అని చెప్పిండు. ఈ మాటలన్నీ ఢిల్లీలో చెప్పిండు రాహుల్ గాంధీ. ఏ మేము తెలంగాణలో మొత్తం చేసినాం, రుణమాఫీ చేసినాం, రైతు బంధు ఇచ్చినాం, 2000 4000 పెన్షన్ అన్ని చెప్పిండు. ఆ ఢిల్లీ వాళ్ళు అన్ని తెలుసుకొని ఏం చేయలేదంటే గురువుల దగ్గర కాంగ్రెస్ జీరో, మహారాష్ట్రలో జీరో పెట్టిండు. అంటే కాంగ్రెస్ పార్టీ అంతా అబద్ధాల కోరని తెలిపింది. దయచేసి ఇప్పుడు ఏమనుకుంటారు? కేసీఆర్ కోరుకుని తప్పు చేసామని అంటారు కదా, అంటారా లేదా? ఇదే ఊరుకున్నారు. 100 సీట్లు గెలుస్తాం మనం. ఇప్పుడు ఎన్నికలు వస్తే 100 సీట్లు గెలుస్తాం, 100 సీట్లు. ఇప్పుడు మీరు ఇప్పుడు ధైర్యంగా ఉండాలి.